Hi my dears, welcome. Classroom based assessment C B A model question sixth class. ఎవరైతే ఇప్పుడు సిక్స్త్ క్లాస్లో కొత్తగా ఫార్మేటివ్ ఎగ్జామ్ రాయబోతున్నారో వాళ్ళందరికీ కూడా నా యొక్క విషెస్. ఓకేనా? మీరందరూ కూడా చక్కగా రాయాలి. మరి ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నాను అంటే, ఆల్రెడీ ఈ classroom based assessment మనం కొత్తగా రాయబోతున్నాం. అలా అని మనం ఏమాత్రం భయపడవలసిన అవసరం లేదు. క్వశ్చన్స్ చాలా బాగుంటాయి, మీరు అర్థం చేసుకుంటే చాలు, చక్కగా మీరు రాయగలుగుతారు, ఎక్కడ కంగారు పడకుండా. మరి ఈ ఎగ్జాములో మీ సబ్జెక్టులకు సంబంధించి కొన్ని ఎగ్జాంపుల్స్ తోటి మీకు కొన్ని మోడల్ క్వశ్చన్స్ ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. వీడియో చివరి వరకు చూడండి, బాగా అర్థం చేసుకోండి, ఖచ్చితంగా మీకు మంచి మార్కులు అనేవి వస్తాయి. ఓకేనా? మరి ఆల్రెడీ దీనికి సంబంధించి ఆన్సర్స్ ఎలాగ మనము చేయాలి అనేది ముందు వీడియోలో నేను చెప్పడం జరిగింది. ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. ఈ వీడియోలో నేను మోడల్ క్వశ్చన్స్ మాత్రమే చెప్తున్నా. ఇక్కడ క్లాస్ రూమ్ బేస్డ్ అసెస్మెంట్లో CBA సింపుల్గా మనం అంటాము. క్వశ్చన్, ఒక క్వశ్చన్ చూడండి, సైన్స్ సంబంధించి. ఇక్కడ Rosie eats the stem of plant, guess the name of the that plant. Yes, first మనం అర్థం చేసుకోండి ఏంటి రోజీ ఏంటుంది, స్టెమ్ ఆఫ్ ఏ ప్లాంట్ అంట. అంటే ఖచ్చితంగా ఆ స్టెమ్ ఏంటి, ఇక్కడ ఆ ప్లాంట్ పేరు ఏంటి అని అడిగారు. A mango, cauliflower, sugar cane, carrot. ఇక్కడ ప్లాంట్ రాయాలి, తిన్నదేంటి స్టెమ్ అంటే ఇక్కడ మీకు ఈజీగా అర్థమవుతుంది కదా, ఏ ప్లాంట్ యొక్క స్టెమ్ మనం ఆహారంగా తీసుకుంటాము అనేది అర్థమైపోయినట్టుంది. ఓకేనా? మీకు తెలుసు. ఓకే, ఏంటది కరెక్ట్ ఆన్సరు చెప్పండి? ఎస్, షుగర్ కేన్. అవునా? అది స్టెమ్. ఇక్కడ సి అని పెడతాం. అలాగే నెక్స్ట్ మనము omr sheet లో దాన్ని బబ్లింగ్ చేస్తాం. ఓకేనా? ఇలాగా ఒక క్వశ్చన్ పూర్తయింది. ఇక్కడ మీరు చూస్తే మనము షుగర్ కేను సంబంధించి తీసుకున్న ఫుడ్ సంబంధించి part of the plant stem అనేది మనకు తెలుసు. దీనికి స్టెమ్ స్టెమ్కి షుగర్ కేన్కి రిలేషన్ ఉందన్నమాట. ఆ విధంగా అలాగే రూట్ ఇచ్చారనుకోండి, క్యారెట్ వస్తుంది. ఇలాంటి క్వశ్చన్స్ మీకున్నాయి కదా, కాబట్టి ఇక్కడ నేను స్టెమ్ మాత్రమే తీసుకున్నాను. నెక్స్ట్ ఎగ్జామ్లో రూట్ రావచ్చు, లీఫ్ సంబంధించి రావచ్చు, ఫ్రూట్ రావచ్చు.
ఓకేనా? అలాగ మనకి పార్ట్ ఆఫ్ ప్లాంట్ని అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి క్వశ్చన్స్ మనకు వచ్చే అవకాశం ఉంటుంది. Okay, next question, what are natural preservatives? Natural preservatives సంబంధించి వచ్చింది. సహజంగా మనము ఆహార పదార్థాన్ని నిల్వ చేయడానికి ఏం వాడతాం అనేది. First A, salt. Salt natural preservative కదా, అవునా? ఎస్. ఏం చేస్తారంటే వెంటనే మీరు ఏ అని పెట్టేస్తారు, అవునా కాదా? ఇక్కడే మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే if answer A correct, కానీ రిమైన్ కూడా మనము చదవాలి. చదువుదాం ఒకసారి. నెక్స్ట్ ఏమిటి? షుగర్. Next oil. ఇప్పుడు ఏమైనా మీకు డౌట్ వచ్చిందా? షుగరు నేచురల్ ప్రిజర్వేటివ్ కాదా? ఈ sugar natural preservative? Yes. And oil also, అంటే ఆయిల్ కూడా. అంటే ఇక్కడ మనము ఈ త్రీ కూడా ఆల్ ఆఫ్ these మొత్తం అన్నీ అన్నారు. అంటే ఏ సాల్ట్, షుగరు, ఆయిల్, ఇంకా చాలా నేచురల్ ప్రిజర్వేటివ్స్ ఉన్నాయి. కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది? డి అవుతుంది. కానీ ముందు మీరు పొరపాటుగా సాల్ట్ కరెక్ట్ ఆన్సర్ కదా అని రాశారనుకోండి, ఖచ్చితంగా మీ ఆన్సరు రాంగ్ అయ్యే అవకాశం ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఒకవేళ ఈ ఆన్సర్ కరెక్ట్ అయినప్పటికీ మీరు మిగతా యొక్క ఆప్షన్స్ ఖచ్చితంగా చదవాలి. అప్పుడే మనం కరెక్ట్ ఆన్సర్ చేయగలం. ఓకేనా? రైట్. నెక్స్ట్ నెక్స్ట్ మ్యాథమెటిక్స్కి వద్దాం. మ్యాథమెటిక్స్లో కూడా చక్కగా మీకు మీ మ్యాథ్స్ సార్స్ కానీ మేడమ్స్ కానీ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ write the given numbers in ascending order. మీకు అసెండింగ్ ఆర్డరు, డిసెండింగ్ ఆర్డరు చెప్పేస్తారు. అసెండింగ్ ఆర్డర్ ఇక్కడ నెంబర్స్ ఇచ్చారు, వాటిని అసెండింగ్ ఆర్డర్లో పెట్టమన్నారు. కరెక్ట్గా మీకు నెంబర్ ఆల్రెడీ తెలుసు కాబట్టి ఇవి ఎలా అనేది మీరు చూడండి. Twenty four thousand six hundred twenty five, seventy seven thousand eight hundred four forty five, seventy five thousand six hundred forty five, eighty five thousand six hundred ninety. ఇవన్నీ కూడా బిగ్గెస్ట్ నెంబర్ ఏంటో, స్మాలెస్ట్ నెంబర్ ఏంటో అన్నీ మీకు తెలుసు. అలాంటప్పుడు మీరు ఇక్కడ ఆన్సర్స్ సంబంధించి ముందుగా ఎలాంటివి ఏం చేయాలి, మీరు వీటిలో అసెండింగ్ ఆర్డర్ ఏంటి ఆర్డర్ అంటే ఏంటి, ఏని మనము లోయెస్ట్ నెంబర్ నుంచి రాస్తాం కదా, దీంట్లో లో ఏంటో మనము చూసుకోవాలన్నమాట. ఇది ఏదో ఫస్ట్ సపోజ్ ఇది అంతే కదా, ట్వంటీ ఫోరే కదా చిన్న నెంబరు ఇది అనుకోగానే ఫస్ట్ ఇది ఇది ఫస్ట్ స్టార్ట్ అయింది కదా అని వెంటనే మనము ఏం చేస్తామంటే టిక్ పెట్టేస్తాం ఏ అని. కానీ ఇక్కడ నెక్స్ట్ నెంబర్ ఏంటి, ఏం రావాలి, ఏం వచ్చింది నెక్స్ట్? దీని తర్వాత ఎయిటీ ఫైవ్ పెద్దది కాబట్టి సెవెంటీ సెవెన్ ఉంది, సెవెంటీ ఫైవ్ ఉంది. నెక్స్ట్ నెంబర్ ఏమొస్తుంది, సెవెంటీ ఫైవ్ కదా వచ్చేది. ఇక్కడ సెవెంటీ సెవెన్ ఉంది కదా, అంటే మీరు బాల్తా కొట్టే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఆప్షన్ చూసారా ఎంత క్రిటికల్గా ఉన్నాయో. మీకు వచ్చిన ఆన్సర్ అయినప్పటికీ మిమ్మల్ని తికమక పెట్టే ప్రశ్నలు వస్తూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా అన్నీ చూడాలి. ఇక్కడ మీరు ట్వంటీ ఫోర్ ఇక్కడ స్టార్ట్ అయింది, ఇక బీసీ సమస్య లేదు, అక్కడ లేదు కాబట్టి ఇక్కడ లాస్ట్ ఉంది. ఇది చూస్తే మనము twenty four thousand seventy five, seventy seven, eighty five ఇలాగ మనకి అసెండింగ్ ఆర్డరు చక్కగా వచ్చేసింది అనమాట. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి, డి అనేది మనం కట్ రాస్తాం. ఆప్షన్స్ చాలా జాగ్రత్తగా మనం గమనించాలన్నమాట. మీకు వచ్చిన ఆన్సరే తిక్కమెక్కపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ముందు మనము లెక్క చేసేసుకుని అప్పుడు ఆన్సర్ ఎక్కడుందో మనం చూసుకోవాలి, చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? Next question, one million. One million అంటే ఎంత? థౌజండ్ థౌజండ్స్ అట. Is it correct or not? అవునా? ఎస్, కరెక్టే. అది ఏ పెట్టేద్దామా, టిక్ పెట్టి ఏ పెట్టేద్దామా? కానీ ఏం చెప్పాను నేను, ఏం చెప్పాను? నెక్స్ట్ బి ఆన్సర్ కూడా ఒకసారి చదవండి అన్నాను. నెక్స్ట్ వచ్చేటప్పుడు చూడండి, B ten lakhs, one million also ten lakhs కూడా సమానమే కదా. చూసారా? ఇది కన్ఫ్యూజన్ అంటే. ఇది కరెక్ట్. నెక్స్ట్ రెండు కరెక్టే, అంటే ఏ అండ్ బి. నెక్స్ట్ సిలో E and B both correct answers అని ఇచ్చారు. కాబట్టి ఇక లాస్ట్ నన్ ఆఫ్ these అని ఇచ్చారు. సో కరెక్ట్ ఆన్సర్ ఎక్కడుందనమాట, సిలో ఉంది. అర్థమైందా మీకు? ఏ కరెక్ట్ అయినప్పటికీ బిసిడి ఆప్షన్స్ కూడా ఎందుకు చదవమంటున్నానో ఆ ప్రకారం మనము చదవాలన్నమాట. ఈ విధంగా classroom based assessment మీరు చదివింది ఆలోచించి రాయాలి. అంతేగాని కరెక్ట్ అని ఏ పెట్టేయడం, బి పెట్టేయడం, సి పెట్టేయడం కాదు. ఒక్కసారి ఆలోచించండి, చెయ్యండి. ఒక్కొక్కసారి మీకు అవసరమైతే టైం కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి చాలా ఫస్ట్ టైం కాబట్టి చాలా నెమ్మదిగా మీరు ఈ యొక్క ఆన్సర్ని చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ మరి ఇంకా సోషల్ సైన్స్ సంబంధించి ఇక్కడ ఏంటంటే who is the first Indian women astronaut to go to space అని ఇచ్చారు. ఫస్ట్ ఎవరు? రాకేష్ శర్మ గారే కదా, అవునా? ఫస్ట్ ఇండియన్ ఆస్ట్రోనట్ ఎవరు? రాకేష్ శర్మ, అవునా? రేపు పెట్టేయచ్చా? కానీ చెప్పానుగా మళ్ళీ కల్పనా చావ్లా ఉంది, సునీత విలియమ్స్ ఉంది, అబ్దుల్ కలాం గారు ఉన్నారు. ఏది కరెక్ట్ ఆన్సర్? కానీ ఇక్కడ గమనించవలసింది ఏంటంటే ఉమెన్ అని ఉంది కదా, ఫస్ట్ ఇండియన్ ఉమెన్ కాబట్టి ఇక్కడ రాకేష్ శర్మ గారు ఫస్టే కానీ ఉమెన్ కాదు కదా, మ్యాన్. ఉమెన్ ఎవరని అడిగారు, మా మొట్టమొదటి మహిళ ఎవరని అడిగారు కాబట్టి ఇక్కడ కల్పనా చావ్లా గారు వస్తారన్నమాట. ఇది మీకు తెలిసిన బిట్సే కాస్త కన్ఫ్యూజన్గా ఉంటుంది, కానీ మీరు చదివితే అర్థమైపోతుందన్నమాట. కాబట్టి క్వశ్చన్ మీరు టూ are three times చదవండి. Who is the first Indian woman? Women అనగానే మనం వెంటనే బలు వెలుగుతుందన్నమాట. Astronaut to go into space. Okay కదా. నెక్స్ట్ అదే మన కల్పనా చావ్లా గారు. Next find out the coming leap year. Leap year గురించి మనకు వచ్చింది. ఆ లీప్ ఇయర్ వచ్చేది ఎక్కడ వస్తుందండి? Two thousand twenty three, two thousand twenty four, two thousand twenty five, two thousand twenty six. Leap year అంటే మీకు చెప్పుంటారు కరెక్ట్ ఆన్సర్లో మనము ఫోర్ ఫోర్త్ టేబుల్ని బట్టి మనం చేస్తామన్నది వచ్చి ఉంటుంది. నెక్స్ట్ ఏం వస్తుంది మనకి ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనకి లీఫ్ ఇయర్ అనేది వస్తుంది. ఓకేనా? అది కరెక్ట్ ఆన్సర్గా మనం పెడతాం. నెక్స్ట్ తెలుగు. తెలుగులో కూడా మీరు అర్థాలు కావచ్చు, లేకపోతే వ్యతిరేక పదాలు కావచ్చు, లేకపోతే మీకు ఇచ్చిన బొమ్మలు సంబంధించి కవి పరిచయాలు కావచ్చు, అలాంటివి వచ్చే అవకాశాలు మనకి ఉన్నాయి. ఇక్కడ మనము ఒక నేను డయాగ్రామ్ అదే బొమ్మలకు సంబంధించి ఇచ్చాను. గజము అంటే అర్థం వచ్చే జంతువు. గజం అంటే ఏంటి? ఇదేంటిది? లేడీ. అలాగే ఇక్కడ ఆవు ఉంది, ఏనుగు ఉంది, ఇక్కడ కుందేలు ఉంది. ఏది గజం అంటే? గజం అంటే అర్థం వచ్చే జంతువు ఇక్కడ, అవునా? గజం అంటే ఎవరు? ఏనుగు. కరెక్టేనా? ఓకే, సి. సో ఏనుగు అన్నది కరెక్ట్ ఆన్సర్ అనమాట. ఈ విధంగా బొమ్మలు కూడా ఇచ్చే అవకాశం ఉంది అన్ని సబ్జెక్టులో కూడా. ఇది ఏంటంటే తెలుగులో ఒకటి తీసుకున్నాను, అలాగే సైన్స్లో కూడా ఆ విధంగానే వస్తాయి.
మ్యాథ్స్లో కూడా డయాగ్రామ్స్ వస్తాయి. అంటే ఇమేజెస్ ఇచ్చి కొన్ని బొమ్మలు ఇచ్చి దానికి సంబంధించి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. మ్యాచింగ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే నేను అన్ని రకాలు కాకుండా మనకు వీడియో సరిపడగా మనకి కొన్ని ఆప్షన్స్ తీసుకున్నాను. రకరకాల ఆప్షన్స్ గేమ్స్ లెవెల్లో రావచ్చు, మ్యాచింగ్లో రావచ్చు, ఫిల్ ఇన్ the blanks కావచ్చు, ఏ రకంగా అయినా ఫోర్ ఆప్షన్స్ సంబంధించి మనకి ఇక్కడ వచ్చే అవకాశం ఉందన్నమాట. నెక్స్ట్ తెలుగులో తెలుగులో కూడా ఈ క్రింది వానిలో సంయు సంయుక్తాక్షరం కానిది ఏది అనే పుణ్యము చెప్పారా? పుణ్యము సంయుక్తాక్షరం ఉందా? చెప్పే ఉంటారు కాబట్టి ఇది ఏ పెట్టేస్తాం. కానీ ఇక్కడ చదివేటప్పుడు ఇక్కడ క్రిటికల్ చూడండి, కానిది ఏది? ఇక్కడ మనము కానిదనే పదాన్ని గుర్తించాలి, అవునా? కానిది అంటే వీటి కింద వాటిలో మూ నాలుగింటిలో మూడు సంయుక్తాక్షరాలు ఉన్నాయి, లేనిది ఏదని. ఇక్కడ చూడండి, పుణ్యము సంయుక్తాక్షరం ఉంది కాబట్టి ఇది కాదు. చంద్రుడు, చంద్రుడిలో దా రా ఉంది కాబట్టి ఇది కాదు. రవిలో ఇక్కడ సంయుక్తాక్షరాలు లేవు. కీర్తి రా ఉంది, తా ఉంది, ఇది కాదు కాబట్టి సి కరెక్ట్ ఆన్సరు. మనం టిక్ పెడతాము, ఇక్కడ ఇక్కడ సి అని రాస్తాం, సరేనా? ఈ విధంగా తెలుగులో కూడా చూసారా, కానిది కాదు అంటే మీరు ప్రశ్న ఎంత బాగా చదవాలన్నది మీకు అర్థమవుతుంది. తర్వాత ఇక హిందీ సంబంధించి కూడా, హిందీ సంబంధించి ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను. మామూలుగా డర్ మనకి దానికి యొక్క ఆన్సర్ ఏంటి అనేది, దాని యొక్క అర్థం రాయమని, door, fear, post office, school, ఇలా వీటిలో కూడా రకరకాల డయాగ్రామ్స్ వచ్చే అవకాశం ఉంది. ఇమేజెస్ బొమ్మలు ఇచ్చి మీకు క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి డర్ అంటే ఏంటి ఇక్కడ ఫియర్, ఇది రాస్తారు. అలాగే మిగతాయి కూడా సింపుల్గానే మనకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఇంగ్లీష్ సంబంధించి identify the wrongly spelt word. ఇక్కడ ఇచ్చిన వాటిలో మనకి రాంగ్ స్పెల్లింగ్ ఏముందనేది ఉంది కదా, అవునా? పెయింట్, మిస్టేక్, నెససరీ, థ్యాంక్ఫుల్. ఎన్ని స్పెల్లింగ్స్ మీకు వచ్చాయనుకుంటున్నాను, లేనిదేదో గుర్తించాలి. గుర్తించారా? One two three okay. వీటిలో నెససరీ అనే దాంట్లో మనకి రాంగ్ ఉంది. ఎస్ఎస్ఐ కదా ఇక్కడ, ఇంకో ఎస్ ఉండాలి కదా, అక్కడ రాంగ్ వచ్చింది. అది మీరు ఐడెంటిఫై చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, అలాగే గ్రామర్ సంబంధించి సింపుల్గానే గ్రామర్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అది కూడా ఒకసారి మీరు పరిశీలించండి. Elephant is a dash.
ఇది ఎడ్జ్ ఎడ్జెక్టివా, నౌనా, వెర్బా, ప్రనౌనా ఏంటి? మనము సింపుల్గానే ఉంటుంది కాబట్టి మీరు ఈజీగా చేసుకుంటే. ఎలిఫెంట్ అనేది ఒక నేమ్ కదా, నేమ్ని ఏమంటామో? నౌన్ అంటామా, వెర్బ్ అంటామా, ప్రొనౌన్ అంటామా, అడ్జెక్టివ్ అంటామా? నౌన్ అంటాం కాబట్టి బి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? ఇలా మీరు అన్ని సబ్జెక్టులకు సంబంధించి ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఆ ప్రకారం మీరు చక్కగా చదువుకోండి. టెక్స్ట్ బుక్ తీసుకోండి. టెక్స్ట్ బుక్ తీసుకుని ఆ టెక్స్ట్ బుక్లో ఉన్న మీ యొక్క క్వశ్చన్స్ టెక్స్ట్ బుక్ ఫాలో అవ్వకుండా వీటిని మీరు ఆన్సర్ చేయలేరు, ఫస్ట్ పాయింట్. ఓకేనా? సో టెక్స్ట్ బుక్ అనేది రీడింగ్ బాగా చేయండి. వాటిలో ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్, ఇంపార్టెంట్ ఏవైతే పాయింట్స్ ఉన్నాయి, అలాగే డయాగ్రామ్ గుర్తించడం, అలాగే టేబుల్స్ ఉంటే ఆ టేబుల్స్ను ఎలా ఫిల్ చేస్తామో చూడండి. అలా ఇమేజెస్ సంబంధించి ఏమైనా లింక్ అంటే బొమ్మలు ఇచ్చినప్పుడు ఏమైతే ఉంటాయో అవి చూడండి. అలాగే గ్రామర్ సంబంధించి అన్నీ కూడా మీరు ఎక్సర్సైజ్ చేసినవి యాక్టివిటీస్ ఉంటాయి, అన్నీ కూడా ఒకసారి మీరు జాగ్రత్తగా చదువుకుంటే చక్కగా మీరు ఈ CBA ఎగ్జామ్ అనేది రాసేస్తారన్నమాట. ఫస్ట్ టైం చక్కగా రాసేయండి. All the best. ఓకేనా? Thank you.